Medak జిల్లాలో రెండో విడత గ్రామ పంచాయతీ పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు అందిన సమాచారం మేరకు సుమారు 84.68% నమోదైందని, ఇంకా పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించుకునే గురించి ప్రజలు క్యూ లైన్లో ఉన్నారని, ఇంకా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని తదుపరి సమాచారం అందిస్తానని మెదక్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ వెల్లడించారు. రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణలో భాగంగా ఆదివారం నాడు ఐడిఓసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన వెబ్కాస్టింగ్ కంట్రోల్ రూమ్ నుండి పోలింగ్ సరళిని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా అదనపు కలెక్టర్ నగేష్, డిఆర్ఓ భుజంగరావు, డిపిఓ యాదయ్య, ఈడిఎం సందీప్తో కలిసి కలెక్టర్ పరిశీలించారు. క్రిటికల్ మరియు సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలను గుర్తించిన మొత్తం 96 పోలింగ్ కేంద్రాలు జరుగుతున్న పోలింగ్ సరళిని వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలించారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కార్యాలయంతో పాటు రాష్ట్ర ఎన్నికల అధికారి కార్యాలయం నేరుగా వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ సరళిని పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. అలాగే 34 మంది సూక్ష్మ పరిశీలకులను నియమించి పోలింగ్ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరిగేలా పకడ్బందీగా ఏర్పాటు చేసినట్టు జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత డిపిఓ, సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.